మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఇలా అందరం కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సార్ చెప్పినట్టు మేమేమి పెద్ద పెద్ద కార్యక్రమాలు అయితే చేసిందేమీ లేదు, కానీ ఏదో చిన్న చిన్న సేవలు, సర్వీసులు అంతే, అంతకు మించి చేసింది ఏం లేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఉన్నారు కదా, గ్రీన్ హ్యాండ్స్ గాయత్రి గారు ఎప్పటి నుంచో ప్లాంటేషన్ అనే దాని గురించి పెట్టి పచ్చదనం, పరిశుభ్రత, చెట్లు బాగా పెంచాలి అని చెప్పి ఫస్ట్ మమ్మల్ని దీంట్లోకి దింపారు గాయత్రి అక్క గారు, వేమూరు గాయత్రి గారు, గ్రీన్ హ్యాండ్స్ ఫౌండరు. తను తను ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా, ఎవరికి హెల్త్ బాగాలేదన్నా కూడా ఏదో మా గ్రూప్ తరపున మేము తోచినంత, ఆడవాళ్ళం కాబట్టి మాకేదో తోచినంత వరకు చేసుకుంటూ వస్తున్నాము. అట్లాగే ఎక్కడ చెట్లు లేకపోయినా కూడా, ఎక్కడ చెట్లు అవసరం ఉన్నా కూడా ఏదో అందరం కలిసి ప్లాంటేషన్ చేసుకుంటూ వస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి హనుమాన్ శెట్టి కామాక్షి గారు. తను వచ్చేసి వాసవి లెజెండ్స్ అనే ఒక గ్రూప్ని స్టార్ట్ చేసింది తనేను. దాంట్లో నుంచి ప్రెసిడెంట్ తర్వాత జెడ్సీ, జెడ్సీ తర్వాత ఇప్పుడు ఆర్సీ స్టేజ్లో ఉన్నారు. ఎంతోమంది ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళలో ఉండే కళలు మొత్తాన్ని బయటపెట్టింది హనుమాన్ శెట్టి కామాక్షి గారి అక్కేను. అది ఈ అక్క గురించి చెప్పాలంటే తను కూడా ఎప్పుడు సేవలు, సర్వీసులు అంటూ తను చేస్తూ ఎంతోమంది ఆడవాళ్ళని తను ఇన్స్పైర్గా బాగా నిలిచింది. చాలామంది ఈరోజు బయటకు వచ్చి చేస్తున్నారు అంటే తను ఒక ఉదాహరణ, తను తనకు కారణం. నెక్స్ట్ వన్ ఇప్పుడు దుగ్గిశెట్టి హేమలత గారు. తను ఇప్పుడు ప్రస్తుతం వాసవి వనిత లెజెండ్స్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. తను కూడా చాలా సేవా కార్యక్రమాలు, ఐ డొనేషన్స్ కూడా ఇప్పిస్తున్నారు. ఈ మధ్య చనిపోయిన వాళ్ళ కళ్ళు కూడా ఎందుకు ఊరికే పోవాలని చెప్పేసి ఆ కళ్ళను కూడా తీపిచ్చేసి ఇప్పించేస్తున్నారు. అలాంటి సేవా కార్యక్రమాలన్నీ, ఇలాంటి చాలా చాలా కార్యక్రమాలు ఈ మధ్య చేస్తున్నారు. మొన్నే రీసెంట్గా ఒకరికి హెల్త్ బాగాలేకపోతే చాలా వరకు అమౌంట్ దండి కూడా తను దాదాపు డెబ్బై వేలు దాకా వాళ్ళకి ఆరోగ్యానికి వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. అది ఒక ఈ వీక్లో జరిగిన సంఘటన. నెక్స్ట్ వన్ ఈద్ర శ్రీవాణి గారు. తన పేరు నేను ఎందుకు లాస్ట్లో చెప్పానంటే తన గురించి ఎంత చెప్పినా తక్కువే, అందుకని తన పేరు నేను లాస్ట్లో చెప్పాను. వాళ్ళు అభయం స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒకటి పెట్టున్నారు. ఇది అది అనేది ఏదీ లేదు, అన్నీ చేస్తారు. ఒక సేవ, ఒక హెల్ప్ అనేది ఏం లేదు. అసలు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే గుర్తుండదేమో నాకు తెలిసి. అన్ని సేవలు చేస్తారు వాళ్ళు.
ముఖ్యంగా ఎవరు ఎక్కడ తెలి తెలియని వారు చనిపోయినా కూడా వాళ్ళే వాళ్ళ కుటుంబం లాగా వాళ్ళే దగ్గరుండి అంత్యక్రియలు చేస్తారు. ఈ ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్నాను, మిగతా అన్ని ఎంత చెప్పినా తక్కువే, అందుకోసం ఆ మాట చెప్పగలిగాను. చాలా చాలా వాళ్ళ ఫ్యామిలీకి అసలు ఈ ఎంతో మందికి వాళ్ళు రుణపడిపోయారేమో అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఆ, అలా ఆలోచిస్తారు. ఇక నేనంటారా, నేను అందరిలో చిన్నదాన్ని, వీళ్ళందరి స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నదాన్నే తప్ప నేనంటూ నాకంటూ ఏం ప్రత్యేకత అయితే ఏమీ లేదు. ఏ సేవ అయినా ఏ సర్వీస్ అయినా పలాంది ఉంది అంటే కాదు లేదు రాను అనుకుంటే వచ్చి చేస్తాను, అది మాత్రం నేను చెప్పగలను. ఇలా మా అందరినీ ఒక చోటకి చేర్చిన సురేంద్ర గారి గురించి కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. సంయుక్త సేవా సంస్థ తెలుసు నాకు ఎప్పటి నుంచో, పాప కూడా మా పిల్లలతో పాటు ఎప్పటి నుంచో డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో తెలుసు. లిఖిత చాలా బాగా పిల్లల్లో పిల్లలుగా ఉంటూ ఇప్పుడు అంత స్థాయిలో ఒక టీచర్గా నిలబడిందంటే నేను ఆశ్చర్యపడిపోతూ ఉంటాను లిఖితాని. సురేంద్ర గారి స్టేటస్ చూసినప్పుడు అనుకుంటాను లిఖితమ్మేనా అనుకుంటాను నేను, ఎందుకంటే చిన్న పిల్లప్పటి నుంచి తెలుసు లిఖిత నాకు, ఒక ట్వెల్వ్ ఇయర్స్ పన్నెండు సంవత్సరాల నుంచి తెలుసు. అంత అమ్మాయి ఇప్పుడు అసలు ఎలా ఇలా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా బాగా సురేంద్ర గారు వాళ్ళ మిస్సెస్ గారు అసలు ఎంత సపోర్ట్ చేస్తే ఆ అమ్మాయి ఈరోజు ఏ స్టేజ్లో ఉందో తెలుసు. పైగా మధ్యలో తనకి ఆరోగ్యం బాగాలేక ఆ రోజు అందరూ ఎంత బాధపడ్డారు, ఆ రోజు చేసిన సేవ, ఈయన ఎన్ని సేవలు చేశాడో అంతకి అంత అభిమానాన్ని జనాలు కూడా చూపించారు అని నేను అనుకుంటున్నాను. ఆ పరిస్థితుల్లో ఇంతటి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినందుకు సురేంద్ర గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దవారికి కూడా మేము thanks చెప్పుకుంటున్నాము. Thank you sir.